ఈరోజు అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అనేక చర్చలకి దారితీసినటువంటి తిరుమల లడ్డు కల్తీ విషయం రోజు రోజుకి నిప్పురవ్వలా రాగి రాష్ట్రం అంతా తగలబడే సిచ్యువేషన్ వచ్చింది. ఇవాళ రాజకీయంగా అనేక పార్టీలు దీని గురించి చర్చలకు దారితీస్తుంది. ప్రజల్ని తప్పుదోవ పట్టే విధంగా సిట్ నివేదికలో కల్తీ నెయ్యి, లడ్డూలో నెయ్యి కల్తీ జరిగిందన్న విషయం అందరికీ తెలిసిన విషయమే. దీన్ని కూడా వాళ్ళు జీర్ణించుకోక ఈవెన్ టీటీడీ దేవస్థానం తరఫున వారు ఫ్లెక్స్లు వేయడం జరిగింది. ఫ్లెక్స్ రాజకీయాలంటూ టీడీపీ మీద, జనసేన మీద, కూటమి మీద వారు నిందలు వేయడం తప్పు కాదు. అంబటి రాంబాబు గారు నోటి దూల వల్ల ఇవాళ జైలు పాలయ్యారు. ఇది ఆ విషయం వైసీపీ పార్టీ వాళ్ళు గ్రహించాలి. వాళ్ళ రాజకీయ ప్రస్థానం మొత్తం బూతులతోటి రాజ్యాంగం మొత్తం కల్తీ ఇబ్బంది పడే విధంగా వాళ్ళ ప్రవర్తన ఉంది. ప్రజలు వారికి 11 సీట్లతో బుద్ధి చెప్పినప్పటికీ కూడా వారి నోటి దూల ఇంకా తగ్గట్లేదు. ముందుగా వాళ్ళు గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే, తిరుపతి దేవస్థానం ఒక ప్రజలందరికీ సంబంధించిన విషయం. దీన్ని పార్టీలకి రాజకీయాలకు అతీతంగా చూడాలన్న విషయం వాళ్ళు గ్రహించాలి. సిట్ నివేదికలు ఏదైతే వచ్చిందో దాన్ని ప్రజలందరూ రిపోర్ట్ రూపంగా అందరికీ తెలిసిన విషయమే. దీన్ని రాజకీయం చేసి దీని ద్వారా రాజకీయ లబ్ధి పొందాలనే విషయంలో వాళ్ళకు వాళ్ళే నిందలేస్తూ పార్టీ మీద ఇబ్బంది పరి చేస్తున్నారు. ఈరోజు జైలుగా జీవితం అనుభవిస్తున్నారంటే దానికి ముఖ్య కారణం వాటి నోటి దూల వల్లే జరుగుతుంది. దీనికి పార్టీలకి ప్రజలకి ఎటువంటి సంబంధం లేదు. ముఖ్యంగా ఫ్లెక్సీ రాజకీయాలంటూ వాళ్ళు మాట్లాడే విధానం స్టార్ట్ చేసిందే వాళ్ళు. ఇవాళ జనసేన పార్టీలో బాధితులు, వాళ్ళ జనసేన పార్టీ బాధితులు చాలామంది ఉన్నారు. యాక్చువల్గా కావలి నియోజకవర్గంలో ఫ్లెక్సీలు వేసి 18 మంది అమాయకుల మీద కేసులు పెట్టించి ఫ్లెక్సీ రాజకీయాలు వివాదాలకు దారితీసిన పార్టీయే వైఎస్ఆర్సీపీ పార్టీ. వాళ్ళకి రాజకీయాలు చేయడం కంటే ప్రజల్ని తప్పుదోవ పట్టించే ఉద్దేశంతోనే ఎక్కువగా రాజకీయం చేశారు. మునుముందు ఇటువంటి జనసేన పార్టీ సహించదు. ముందు వాళ్ళు గ్రహించాల్సిన విషయం, పార్టీని ఏ విధంగా డెవలప్ చేసుకోవాలన్నది ఆలోచించాల్సింది పోయి ఇలాంటి తప్పుడు రాజకీయాలు చేస్తూ ప్రజలను తప్పుదోవ పట్టిస్తూ ప్రజల టైంని, రాజకీయాన్ని అన్నీ వృధా పాలు చేస్తున్నారు. దీన్ని జనసేన పార్టీ తరఫున మేమందరం ఖండిస్తూ సెలవు తీసుకుంటున్నాం.